న్యూస్ నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ బసవేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మంగళవారం గీతా పిలుస్తుంది ఆడియో లాంచ్ ముందస్తు కార్యక్రమానికి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గీతా పిలుస్తుంది మూవీ డైరెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 12న అనంతపురంలో జరిగే గీతా పిలుస్తుంది ఆడియో లాంచ్ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులని వారి సందర్భంగా తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో గుత్తి మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, కోనా ప్రదీప్ రెడ్డి, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, శివకుమార్ చౌదరి, సీనియర్ పాత్రికేయులు గోవిందరాజులు, గుత్తి టౌన్ బ్యాంకు వైస్ చైర్మన్ రామ్మోహన్, న్యాయవాది గంగాధర్ కుమార్ మరియు సినిమా హీరోయిన్ శ్రావణి గౌతమ్, డైరెక్టర్ దినేష్ తేజ చిందులూరు, గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షులు సుధాకర్ నాయుడు, యువజన కన్వీనర్ హెచ్ఎం జిలాన్, సంరక్షణ సమితి నాయకులు బాబాసాహెబ్, దస్తగిరి, వీరేష్, మైనుద్దీన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిన్న చిన్న మెట్లు ఎక్కుకుంటూ పోతున్నారు. వాళ్ళకంచి అంతా మంచి జరగాలని ఈ సందర్భంగా భగవంతుడి సాక్షిగా నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా మన సీనియర్ పాత్రికేయులు గోవింద్ గారిని 2 నిమిషాలు, ఎందుకంటే ఈ ప్రాంతంలో గుత్తికోట సంరక్షణ సమితి అయితేనేమి, విజయభాస్కర్ అయితేనేమి, కళాకారులను ఎలా ప్రోత్సహిస్తారు, మనము ఈ సినిమాని ఎలా ప్రమోట్ చేయాలని రెండు మాటలు తెలియజేస్తుందిగా గోవింద్ గారిని కోరుతున్నాను. డైరెక్టర్ గారు దినేష్ గారు వచ్చారు. దినేష్ గారిని మన సభ వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బ్రదర్
చెప్పండి మనం.
చెప్తా ఎందుకంటే అనంతపురం నుంచి పాపం ఎండకు వచ్చినారు. గుత్తి మాజీ ఎంపీ గారు కోన మురళీధర్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడారు. కొన్ని
వేదిక ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మిత్రులకు, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా భాస్కర్ శివ గారికి, డైరెక్టర్ గారికి, అలాగే శ్రావణి గారికి అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు మా ఇంటి ఎదురున్నట్టు మా చిన్ననాటి మిత్రులైన భాస్కర్ మరియు మా ముఖ్య మిత్రుడు శివ గారి మిసెస్ ఒక గతంలో కూడా సినిమాల్లో ఆమె కూడా యాక్ట్ చేయడం, కొన్ని పాటలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో కూడా మేము పాల్గొనడం జరిగింది. ఇప్పుడే ముఖ్యంగా గోవింద్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు సినిమా గురించి. కానీ ఎంత కష్టపడితే ఒక పాట కానీ, ఒక ఫైటింగ్ సీన్ కానీ, ఒక సినిమా చేయాలంటే అక్కడ పనిచేసే టెక్నీషియన్లు కానీ, డైరెక్టర్, ప్రొడ్యూసర్లు కానీ ఎంత డబ్బు ఖర్చు చేసిందో అవన్నీ ఎవరికి తెలియదు. ఈ ఫోన్లు ఇవన్నీ మీడియా అవన్నీ వచ్చినప్పటి నుంచి కామెంట్స్ అనేది ఎక్కువైపోయినాయి. కాబట్టి వాళ్ళ కష్టాన్ని అంతా గుర్తించి భవిష్యత్తులో మన గుత్తి నుంచి భవిష్యత్తులో పైకి ఎదిగే తారలందరినీ కూడా మనం చేయూత అందించాలని మరొకసారి మీ అందరి తరఫున శ్రావణి గారికి ఈ గీత పిలుస్తుందనే సినిమా భవిష్యత్తులో బాగా ఆడాలని, ఆమె మంచి పాత్ర పోషించి ప్రజలందరి మన్ననలు చూరగొనాలని మరొకసారి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో దినాల్లో ఇంకా ఏదైనా అవసరం ఉన్నా ఇక్కడ ఉన్న వేదిక ఉన్న పెద్దలు మీ అందరి సహకారంతో అందరికీ ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేసిన వారికి కూడా మా అందరి సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పి ఈ మంచి పేరు తేవడానికి కృషి చేస్తున్నందుకు భాస్కర్ గారు మరియు డైరెక్టర్ గారు, పత్రికా విలేకరులు కానీ పెద్దలందరూ కూడా, అలాగే మా శివ గారు, శ్రావణి గారు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కూడా మరొకసారి చేస్తూ ధన్యవాదాలు సెలవు.
ఈ ప్రోగ్రామ్ అనేది
పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలియజేయడం ఏంటంటే చిన్న మిస్కన్సెప్షన్, పోస్టర్ లాంచ్ కాదు. ఏప్రిల్ 12వ తారీఖు గీతా పిలుస్తుంది అనేది ఆడియో రిలీజ్. వరల్డ్ వైడ్గా జియో సావన్, యాపిల్ మ్యూజిక్ అనేది వరల్డ్ వైడ్గా మన సాంగ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఇది అనంతపురంలో ఉన్న ఆర్కే గ్రాండ్లో చాలా గ్రాండ్గా జరగబోతుంది. ఇందుకోసం మన గుత్తి నుంచి శ్రావణి గారు ఇందులో మంచి పాత్ర పోషించారు. గీత మదర్ క్యారెక్టర్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఎఫెక్టివ్గా. ఇది హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ని ఈ జనరేషన్కి చెప్పడం ఏంటనేది ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. ఇది క్లీన్ ఫిలిం, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు సినిమా చూడొచ్చు. ఇందులో పాటలు చాలా బాగుంటాయి. ఇది మొత్తం 5 లాంగ్వేజ్లో ఉంటుంది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ 5 లాంగ్వేజ్లో సినిమా రిలీజ్ చేస్తున్నాం. ముందుగా మన అనంతపురం కాబట్టి నేను అనంతపూర్లో గీతా పిలుస్తుంది ఆడియో రిలీజ్ చేస్తున్నాను. ఈ ఏప్రిల్ 12వ తారీఖు హనుమత్ జయంతి రోజు ఈవినింగ్ 4 to 9 o'clock 9 వరకు జరుగుతుంది. అందరూ తప్పకుండా రావాలి. గుత్తి నుంచి కానీ మిగతా విలేజ్ డిస్టిక్స్ నుంచి కానీ అనంతపూర్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ గుత్తిలో శ్రావణి గారు హస్బెండ్ అదే శివ అన్న చాలా సపోర్ట్ చేస్తూ, వాళ్ళ బావగారు, ఇంతమంది మీడియా మిత్రులు, ఇలా అంటే ఇంత సపోర్ట్ ఉంటుంది అనుకోలేదు. నిజంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సక్సెస్ చేయాలి. ఏప్రిల్ 12వ తారీఖు వచ్చి అనంతపూర్ ఆర్కే. Thank you.
Dinesh గారు, ఎందుకంటే సినిమా ప్రమోషన్లో భాగంగా ఇలాంటి పెద్దలతో సహకారాలు వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకుంటున్నారు, చాలా సంతోషమైంది దినేష్ గారు.
All the best in future.
తప్పకుండా రావాలి.
All the best Bhaskar.
అట్లా ఇట్లా చూడండి.
అక్కడ చూడు మా దినేష్.
అట్లా పట్టుకో
దినేష్ సుధాకర్
బ్రో, ఇట్లా పట్టుకో.
All the best in future also.
దా అన్న మా కుటుంబ శ్రేయోభిలాషి, ఇలా ఫ్యామిలీ అనుబంధం మాకు చాలా అనుబంధం. కరడిబండ సూర్య అయితేనేమి,
ఇటు చూడండి అన్న.
దశగిరి అవి కొంచెం కూర్చోండి అమ్మా, సమస్య కూర్చో. అది దండే కొంచెం సైడ్.
మా తమ్ముడు ఉన్నాడు మా ఫ్రెండ్ కూడా తమ్ముడు. ఇప్పుడు నంబర్ 1.
ముందుకే రమ్మా.
శివన్న ఇక్కడ చూడండి. ఇటు చూడండి, ఇటు చూడండి.
ఓ 10 సెకండ్స్.
ఎందుకంటే ఎత్తు ఎక్కుతా నువ్వు అనొద్దు.
డైరెక్టర్ కనబడలేదే.
అట్లా ఫేస్ చూడండి.
కొట్టోళ్ళు గట్టోళ్ళని.
గీత పిలుస్తుంది సినిమా పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదర సమానులు ప్రదీప్ గారికి, కోనగా మురళీధర్ రెడ్డి గారికి, రాము గారికి, మరి ఈ సినిమాలో హీరోయిన్ అయినటువంటి మా చిన్ననాటి మిత్రుడు, నా క్లాస్మేట్ శివ వాళ్ళు మిస్సెస్ చౌదరి శ్రావణి హీరోయిన్. అదేవిధంగా ఇంకా గుత్తికే కాదు ఈ అనంతపురం జిల్లాలో పరిచయం చేయాల్సిన అవసరం లేని వ్యక్తి విజయభాస్కర్. అదేవిధంగా నా పత్రికా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, కళాకారులకు, భవిష్యత్తులో కళాకారులుగా మారిపోయే వ్యక్తులకు, నా కొంతమంది స్టూడెంట్స్ అందరికి కూడా ఈ ప్రాతకాల సమయంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనము సినిమా 3 గంటలు చూసి రకరకాల కామెంట్స్, రకరకాల ట్రోల్స్ మనం చేస్తుంటాం. ఒక చిన్న పాట తీయాలంటే, ఉదాహరణకి పుష్ప సినిమాలో లాస్ట్ ఫైట్ తీయడానికి ఈ దేశంలోనే మూడో డైరెక్టర్ అయినటువంటి సుకుమార్ గారికే 34 రోజులు పట్టింది. దాన్ని తీసిన తర్వాత దాని మీద కామెంట్స్, సినిమా హిట్ అయితే చాలా మంచిగా ఉంటుంది, ఫ్లాప్ అయితే దాని గురించి ట్రోల్ చేయడం ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. కాకపోతే సోషల్ మీడియా వాళ్ళకి కానీ, సమాజానికి కానీ, మొత్తం కళాకారులకు కానీ, తోటి మనం ఒక సినిమా చూస్తే ఇంకో కళాకారులు కానీ దాంట్లో ఉన్నటువంటి మెసేజ్, సందేశాన్ని మనం తీసుకోవాలా, అది హిట్టా ఫట్టా అని పక్కన పెట్టాలా. ఒక సినిమా ఫ్లాప్ అయితే హిట్ కావడానికి ఏం చేయాలా, ఏ అంశాలు నెక్స్ట్ సినిమాలో ఏ సన్నివేశాలను మనం క్రోడీకరించాలా, ఆ సన్నివేశాల ద్వారా జనాలకు ఏ విధంగా ఆకర్షించాలనే ఆలోచనతోటి ముందుకు పోవాలా. డైరెక్టర్గా డైమండ్ బాబాస్ అది తీసి చాలా అద్భుతంగా విజయభాస్కర్ మొత్తం ప్రశంసలు పొందినారు రాష్ట్రంలోనే.
ఎందుకంటే ఆయనకి ఒక డైరెక్షన్ పవర్, ఒక కథనం, ఒక రైటర్గా, ఒక సమాజంలో అందరి వ్యక్తుల యొక్క సినిమా అంటే జనాలు ఏ సన్నివేశాలను అయితే ఆకర్షిస్తారు, పాటలు కావాలా, ఫైట్లు కావాలా, కామెడీ కావాలా, లేకుంటే ట్రాజడీ సీన్స్ కావాలా, హర్రర్ కావాలా, ఇవన్నీ కూడా జనాలు ఒక వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో ఆ భావాలన్నింటినీ కూడా ఆ వాళ్ళ మాటల్లో కూడా అన్ని అర్థం చేసుకొని ఆ డైమండ్ బాబా తీశారు. కాబట్టి నేనే ఒక 10-11 సార్లు చూశాను దాన్ని. మీరేదో అవకాశం ఇచ్చినారని కాదు, నాకు అవకాశాలు వస్తానే ఉంటాయి, దానికన్నా పక్కన పెడతాను. కానీ నాకు మామూలు మధ్యాహ్నం 4 గంటలైతే మురళీ అన్న బయటకు వస్తాడేమో కానీ నేను రాలేను. ఎందుకంటే అన్ని కొన్ని కబంధాస్తాల్లో ఫ్రీవారు. కానీ అన్న కానీ ఆ పాప కానీ మా మిత్రుడు గారు ఫోన్ చేసి రావాలంటే వచ్చాం. వచ్చిన తర్వాత నాకు ఒక్క ఇది, ఎవరు కూడా ఈ అప్కమింగ్ వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలా, వాళ్ళు బాగా చేసా సద్విమర్శనే ఉండాలి. అదే ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఈ యాక్టింగ్ ఆ మాట ఎప్పుడు రాకూడదు. ఎందుకంటే ఎవరు లేనా కూడా కళ అనేది అంతర్లీనంగా దాగి ఉంటుంది. ఆ అంతర్లీనంగా దాగున్నటువంటి ఆ కళను ఎక్స్పోజ్ చేయడానికి, ఆ ఎక్స్పోజ్ ని అందరూ హర్షించడానికి ఈ ప్రేక్షకులకి ప్రధాన పాత్ర పోషించాల్సి వస్తుంటుంది. ఈ గీత పిలుస్తుంది మా మిత్రుడు వాళ్ళ మిస్సెస్ చౌదరి శ్రావణి. దీని ఈ సినిమా హర్రర్ అనుకుంటాను. ఇది ఈ హర్రర్ సినిమాలో ఆ పాట, ఒక పాట ఆ అమ్మాయికి ఇచ్చినట్టున్నారు. ఇంకా సన్నివేశాలు ఏమో తెలియదు. కానీ ఈ సినిమా పోస్టర్ల ఆవిష్కరణ ఈ రోజు జరుగుతుంది. తర్వాత ఆడియో 12వ తేదీ అనంతపురంలో జరుగుతుంది. ఒక నెలలోనే ఈ సినిమా రిలీజ్ అవుతుందని ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి మనము. ఈ లోకల్ వాళ్ళు 4 భాషలనే పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది త్వరలో.
నాలుగు భాషలు.
మనమందరూ కూడా గుత్తిలో ఉన్నా, అనంతపురంలో ఉన్నా, గుంటకల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మీరందరూ చూడాలా, మనం అందరూ చూడాలా. మీరందరూ అంటే మొదలు ఇదంటది, మనందరం చూడాలా. చూసి వాళ్ళని ఖచ్చితంగా మనం అప్సైడ్ చేయాలా. ఎందుకంటే అమ్మాయి దాంట్లో యూట్యూబ్లో యూట్యూబర్గా 2-3 చేసింది. తర్వాత వచ్చేసి కొన్ని సినిమాలు యాక్ట్ చేసింది. ఇంతవరకు కొన్ని రిలీజ్ కాలేదు, కానీ 3-4 సినిమాలు ఆ బాబుకి ఆఫర్ ఉన్నాయి. అదేవిధంగా మరి మన గుత్తిలో మన మిత్రుడు మిస్సెస్, తర్వాత కళాకారుల ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి ఇక్కడ అందరికంటే ఎక్కువ కింద స్థాయిలో ఉండి, అంటే వాళ్ళ బావ అందరికంటే వెనకుండి ఈరోజు ఒకటి హీరో కావాలనుకున్నాడు. చిన్న చిన్న షార్ట్ ఫిలింలు అవి తీసి హీరో అయినాడు. మామూలు హీరో కూడా త్వరలో కాబోతాడంటే వాళ్ళ బావ కంటే ముందుగా హీరోయిన్ అయింది. నీకు నిజంగా ఈ సభాముఖంగా నీకు thanks, కృతజ్ఞతలు, నమస్సుమాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా అందరిని ఆశల్ని, మా అందరి ఆశయాలని, మా అందరి ఉద్దేశాలని, మా అందరి అభిప్రాయాలని, మా అందరి ఆలోచనల్ని నువ్వు ఆ సినిమాలో నీ ద్వారా అందరికి తెలియజేయాలని, నీ యాక్టింగ్ చూసేకి మరీ మరీ ఆ సినిమాకి గుత్తి ప్రజలే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆ సినిమాని చూసి ఎవరి అమ్మాయి ఇంత బాగా చేసింది, కొత్త అమ్మాయి అని నువ్వు అనిపించుకోవాలని, అనిపించుకుంటావని ఆ శివుడు ఆశీస్సులు, బసవేశ్వరుడు ఆశీస్సులు, మా ఆశీస్సులు, అందరి ఆశీస్సులు నీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా మా మిత్రులు ఉన్నారు రఫీ కానీ సునీల్ కానీ. నిజంగా మీ అందరికీ ఈరోజు చెప్తా, నాకు అవకాశం వచ్చినప్పుడు చెప్పాలని, ఇంకా పెద్ద సభల్లో కూడా చెప్పాలనుకున్నాను. ఏ ప్రోగ్రాం కన్నా పిలిచి 10 నిమిషాల ముందు ఉంటారు. 23 సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేస్తున్నా, 23 సంవత్సరాలు నేను లెక్చరర్గా పనిచేస్తున్నా. నాకు టైమింగ్లో కానీ వార్తల కవరేజ్లో కానీ నాకైతే నిజంగా గర్వంగా చెప్తున్నా, ఎవరు తగలే. కాకపోతే సునీలు రఫీ బయలుదేరినప్పటి నుంచి నేను కూడా కొద్దిగా వెనకబడినా. ఎందుకంటే ఇక్కడ చాలా టైం పంక్చువాలిటీ. ఓ 10 నిమిషాలు వాళ్ళు వస్తారని ఈరోజు నేను వాళ్ళ కొంచెం ముందు రావాలని 10 నిమిషాల ముందు వచ్చిన. ఒక 5 నిమిషాల అవకాశం ఇచ్చింటే ఈరోజు కూడా ముందు వచ్చేవాళ్ళు. నిజంగా నేను సభాముఖంగా మీ ఇద్దరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రావడం పెద్ద కథ కాదు, దాన్ని మనం ఇంటికి పోయే లోపల ఖచ్చితంగా అన్ని వాట్సాప్ ఛానల్ గ్రూపుల్లో పెట్టేస్తాడు అతనికి ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్లో. అదేవిధంగా రఫీ కూడా ఈ చాలా మంది ఇట్లా తిరుగుతుంటారు ఇట్లా తిరుగుతుంటారు, తిరిగే ఎంతో మందిని నన్ను అడిగితే విజయభాస్కర్ నాతో పాటు ఈ గుత్తిలో హైలైట్ చేసిన వాళ్ళు కూడా ఇద్దరు, ఇంకా కొంతమంది కూడా ఉండొచ్చు. అయితే ఈ అమ్మాయిని ఈ చిన్న సినిమా నుంచి పెద్ద సినిమా స్టార్ అయ్యి ఆ స్టార్ కావడానికి నా పాత్ర కూడా కొద్దిగా ఉంటుందని జర్నలిస్టు విషయంలో నీకు నిజంగా మాటిస్తున్నా. ఎక్కడన్నా కానీ చిన్న ఏదన్నా మీ ఫంక్షన్ జరిగినా కూడా నేను రాలేకపోయినా కూడా నాకు సమాచారం ఇవ్వండి, ఖచ్చితంగా హైలైట్ చేస్తాను. మాకు కొన్ని వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, అదేవిధంగా పేపర్ ఉంది, మాకు సంబంధించి ఛానల్స్ కూడా ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ మన పిల్లవాళ్ళది. ఎక్కడైనా హైలైట్ చేస్తాం. ఇప్పుడు సోషల్ మీడియానే ఆకాశాన్ని తీసుకొని పోతుంది, అధపాతాలను తీసుకొని పోవాలన్నా అదే, ఆకాశాన్ని తీసుకొని పోవాలన్నా కూడా అదే, అంతరిక్షంలో తేలేటట్లు చేయాలన్నా కూడా సోషల్ మీడియాని ఎప్పుడు ఆ విధంగా నీకు ఖచ్చితంగా అన్ని మీడియా సపోర్ట్ నీకు ఉంటుందని ఈ పెద్దలైనటువంటి కోన ప్రదీప్ రెడ్డి గారు, కోన మురళీరెడ్డి గారు, అదేవిధంగా టౌన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్ మా సోదరుడు రావు గారు కానీ, అన్నిటికంటే కొండ అండ దండ మీ బాగున్నాడు, నువ్వేము బాధపడాల్సిన అవసరం లేదు. 5 నిమిషాల్లో మొత్తం మీ మూడు యూట్యూబ్లో పెడితే ఆయన 11 యూట్యూబ్లో పెట్టింటాడు. కాబట్టి ఆయన తర్వాత ఎందుకంటే మీ ఆయన పెట్టుకో, ఎందుకంటే మీ బాగా పెడితే ఎవరు హర్షించరు, ఇది మాత్రం ఎందుకంటే వాళ్ళు మరదలు కాబట్టి పెట్టుకున్నారు బాగుంటారు. కాబట్టి మేము హైలైట్ చేస్తేనే బాగుంటుంది. నీకు హైలైట్ చేస్తాం, నీ ఇంటికి పోయే లోపల ఇదంతా కూడా పబ్లిష్ అవుతుంది. నువ్వు చూసి కింద కూడా నీకు కామెంట్ పెట్టు, ఎవరెవరు బాగా పబ్లిష్ చేశారో వాళ్ళందరూ అప్రిషియేట్ చేయి. ఇంకా నెక్స్ట్ జరిగే సభకి అందరు విలేకరులందరూ పిలిచండి, ఇట్లా పెద్దలు కూడా చాలా మందిని పిలిచండి, వాళ్ళు చెప్పే మాటలు వినండి. మరి మీ యాక్టింగ్ ద్వారా అందరు మెప్పిస్తావని, అందరు మెప్పించి సినిమాలకి పరుగులు తీసేటట్లు చేస్తావని, ఆ బసవేశ్వర ఆశీస్సులు నీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.